వైజాగ్లో జరిగిన ఏదో బిజినెస్ పీపుల్స్ సమ్మిట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, నేను మళ్ళీ గెలిస్తే, అంటే రాబోయేసారి అంటే వచ్చే ఎన్నికల్లో నేను గెలుస్తాను, వైజాగ్ నుంచే పరిపాలిస్తాను, నా స్వేరింగ్ కూడా ఇక్కడంటే నా ప్రమాణ స్వీకారం కూడా ఇక్కడే చేయబోతున్నాను నేను, ఇదే మన రాజధాని అంటూ ప్రకటించారు. మరి ఇన్నాళ్ళు మూడు రాజధానులు అంటూ కర్నూలు ప్రజల్ని, ఇలాగే ఇక్కడ చూస్తే కనుక ఆంధ్ర కోస్తా ఆంధ్ర ప్రజల్ని మోసం చేయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు అకస్మాత్తుగా మళ్ళీ వైజాగ్ రాజధాని అంటూ ఎందుకు ఎత్తుకున్నారు అనుకుంటావు అనుకోవచ్చు అంటారు పల్లవి?
సార్, మాటలు వేరు, చేతలు వేరు. మూడు రాజధానుల బిల్లు హైకోర్టులో ఉండగా శాసన మండలి దాన్ని రద్దు చేస్తే, ఏది మూడు రాజధానులు ఉండకూడదు, ఒకటే రాజధాని అమరావతి అంటూ శాసన మండలి షరీఫ్ గారు దాన్ని కన్ఫర్మేషన్ ఇస్తే, దాన్ని ప్రపోజల్ యాక్సెప్ట్ చేయకపోతే చేయాల్సిందే అంటూ హైకోర్టును ఆశ్రయించిన పరిస్థితి. ఎవరైతే చేయకుండా ఉన్నారో శాసన మండలి ఉన్నారు చూడండి, శాసన మండలి మొత్తాన్ని రద్దు చేసేయాలి అన్నారు. అయ్యా, మీ నాన్నగారు ఇష్టపడి తెచ్చుకున్న పెద్దల సభ అంటే నాకు అక్కర్లేదు, శాసన మండలి రద్దు అయిపోవాల్సిందే, శాసనసభలో మెజారిటీ పీపుల్ మా వాళ్ళు ఉన్నారు, మేమేం చెప్తే అదే శాసనం అయిపోవాలి. ఇదేమన్నా బాహుబలి శాసనం అనుకుంటున్నావా? నువ్వు చెప్పిందల్లా శాసనం అయిపోవడానికి? తాటిందనేవాడు ఉంటే వాడి తలని అనేవాడు ఉంటాడు. కోర్టులు అనేది ఒకటి ఉన్నాయి, ఇండిపెండెంట్ బాడీ, మీకు సంబంధం లేకుండా మీకు సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా పనిచేసే వ్యవస్థలు ఉన్నాయి. సో హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే సంవత్సరాలు సంవత్సరాలు డిస్కషన్ పెడితే అమరావతిలో మార్ఫింగ్ జరిగింది, పోలవరంలో ఇన్సైడ్ ట్రేడింగ్ ఇన్సైడ్ ట్రేడింగ్ అమరావతి భూముల్లో జరిగింది, రివర్స్ టెండరింగ్ పోలవరం ప్రాజెక్ట్ మీద వేశారు. ఇవన్నీ కూడా ఎక్కడా ఏమీ లేవని రెండున్నర సంవత్సరాల తర్వాత నిజాయితీగా బయటకు వచ్చేసింది. మరి ఈ రెండున్నర సంవత్సరాలు వృధా అయిపోలా? ఇప్పుడు వైజాగ్ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సార్, మూడు రాజధానుల బిల్లుని ఏజీ శ్రీరామ్ గారు వెనక్కి తీసేసుకున్నారు. ఇప్పుడు ఎన్ని రాజధానులు అంటే ఒకే ఒకటిని సెంట్రల్ ప్రాతిపదికగా అమరావతి మాత్రమే ఉంది. మళ్ళీ మూడు కావాలా ఐదు కావాలా అనేది అసలు ఎక్కడ ప్రపోజల్ పెట్టలేదు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి వైజాగ్ రాజధాని అని మీకు చెప్తున్నాడేమో కానీ ఎక్కడ ప్రపోజల్ పెట్టలే, ఒక జీవో లేదు. అది గతంలో మూడు రాజధానులను ఒక జీవో చేస్తే దాన్ని ఛాలెంజ్ చేస్తే లేదు లేదు మూడు కాదులే వెనక్కి తీసుకుంటున్నాం అన్నారు. వెనక్కి తీసుకుంది మళ్ళీ ఫ్రెష్గా వాళ్ళు జీవో పాస్ చేయలే. మిమ్మల్ని మసిపూసి మారేడాకు చేసి రియల్ ఎస్టేట్ పెంచడం కోసం చేస్తున్నటువంటి మాఫియా గుర్తించండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ వైజాగ్ ప్రపోజలే లేదు. మరి వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కడతానని నాలుగు వందల యాభై కోట్లతో ఒక ఋషికొండ విల్లాల కట్టిన భవనానికి ఓపెనింగ్కి వస్తే దాన్నేమన్నారు వారు? సో ఇది కాదు ఋషికొండ, అది పర్యాటక శాఖ అన్నారు. అటు పర్యాటక శాఖ కాదు, ఇటు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కాదు. సో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ప్రపోజల్ ఉంటే మరి భూమి పూజకి సంబంధిత ఐఏఎస్లని ఐపీఎస్ని పిలిపించాలి, అది లేదన్నారు. సో మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తుంది ఏంటంటే, కోర్టులో మూడు రాజధానుల బిల్లుని వెనక్కి తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మళ్ళీ మూడు కాదు ఐదు కావాలి, మూడు కాదు రెండు కావాలి, మూడు కాదు ఒకటి కావాలి, ఇవన్నీ ఫ్రెష్గా ఏం వేయలా. అసలు ఎప్పుడు గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు జీవోలన్నీ పబ్లిక్ డొమైన్లో ఉండేవి. మేము ఒకటో నెంబర్ జీవో దేనికి వచ్చింది, మూడు దేనికి వచ్చింది, ముప్పై రెండు దేనికి వచ్చింది తెలుసుకునే వాళ్ళం. ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్స్కి ఇవన్నీ ఒక బిట్స్. కానీ ఇప్పుడు నెట్ కొట్టి ఓపెన్ చేసి పబ్లిక్ డొమైన్లో ఒక్క జీవో పెట్టల. ఎందుకంటే జీవో పెట్టినప్పుడు జీవోకి అయిన ఖర్చు, జీవోలో ప్రాతిపదికన అంశాలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ జీకే బిట్స్ కదా. ఈరోజు మీ రాష్ట్రంలో రాజధాని ఏంటంటే ఆప్షన్స్ మూడు నాలుగు ఇచ్చినా కూడా ఆన్సర్ చెప్పలేని పరిస్థితి. సో ఇటువంటి విషయాల్లో వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిర్ధారించలేదు, ప్రపోజల్ లేదు, జీవో లేదు. ఏకైక రాజధాని అమరావతిగా మాత్రమే సెంట్రల్ ప్రాతిపదికగా చెప్పడం జరిగింది.
మేడం, మరి అలాగే చూస్తే కనుక ఇక్కడ చూస్తే సచివాలయం, ఆంధ్రప్రదేశ్ సచివాలయం కూడా తాకట్టు పెట్టిన పరిస్థితి. మరి కొంతమంది మంత్రులు మాట్లాడుతూ రాజ్యాంగంలో ఏమన్నా రాసి ఉందా తాకట్టు పెట్టకూడదు అంటూ కొడాలి నాని, ముఖ్యంగా కొడాలి నాని ఈయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు? మరి సిఆర్డీఏ కమిషనర్ అంతకు ముందు రోజు ఇచ్చిన లేఖ ప్రకారం చూస్తే అసలు మేము తాకట్టు పెట్టలేదు అంటున్నారు. అసలు ఈ మంత్రికి సిఆర్డీఏ కమిషనర్కి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అంటారా, లేదంటే జనాలను పిచ్చాలన చేయడానికి ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు అంటారా?
సార్, ఈరోజు నిజంగా సెక్రటేరియట్ తాకట్టు పెట్టిన ఉద్యోగం ఊడిపోయేది సిఆర్డిఏ అధికారికి. ఏమి తాకట్టు పెట్టచ్చు, ఏమి పెట్టకూడదు. ఇవి ఎవరి బాబు సొమ్ము కాదు, అమరావతి రాజధాని రైతుల కష్టార్జితంతో వచ్చిన భూములు. గవర్నమెంట్ భూములన్నీ తాకట్టు పెట్టుకోవచ్చు. సెక్రటేరియట్ భూమి ఇచ్చిన వారు ఎవరు? ఓనర్ ప్రభుత్వం కాదు, ఓనర్ భూములు ఇచ్చిన రైతులు. వారికి చెప్పకుండా అరసెంటు పక్కగా జరిగిన తాట తీసి ఎండబెట్టింది హైకోర్టు. అట్లాంటిది సెక్రటేరియట్ తాకట్టు పెట్టాడంట. అరే నువ్వు కలెక్టర్ ఆఫీస్ తాకట్టు పెట్టుకున్నావు, కొన్ని కొన్ని బంగ్లాలు తాకట్టు పెట్టుకున్నావు, కానీ ఏవన్నా తాకట్టు పెట్టుకోదు నీ అధికారంలా భావిస్తున్నావు. కానీ అమరావతిలో నీ చెయ్యి పడ్డానికి వీల్లేదు, ఒక్క సెంటు పక్కకు పోవడానికి వీల్లేదు. అదొక చట్ట పరిధి. సిఆర్డిఏ చట్ట ప్రకారం ముప్పై మూడు వేల ఎకరాలు దేని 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 దేనికి వాడాలో నిర్ధారించబడింది. దాన్ని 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 దానికే వాడాలి. నువ్వు సొంతగా ఖర్చు పెట్టుకోవడానికి నీ పులివెందుల బాబు సొమ్ము కాదు, మీ అత్తగారు ఇచ్చిన కట్నం కాదు, రైతులు ఇచ్చిన భూములు. వాళ్ళకి చెప్పకుండా చేయకూడదు. సెక్రటేరియట్ తాకట్టు పెట్టారనగానే నిన్నటి రోజు అమరావతి వాడి బాబు సొమ్ము అనుకున్నాడు తాకట్టు పెట్టడానికి, మేము ఇచ్చిన భూములు వాడేవాడు తాకట్టు పెట్టడానికని ఏమీ చదువుకొని గిన్నెలు కడిగే మహిళ అడిగేస్తుంది. పాపం ఇళ్లలో ఉండి వంటలు చేసుకునే మహిళలు అడిగేస్తున్నారే, మరి ఏం పాపం? దీనికి కొడాలి నాని గారు చెప్తారు, ఏమన్నా రాజ్యాంగం రాసింది ఇది అమ్మకూడదు, తాకట్టు పెట్టకూడదని. పెట్టుకోండిరా, తాకట్టు పెట్టేసుకోండి. తలకట్టు లేని ప్రతిదాన్ని తాకట్టు పెడుతున్నటువంటి మీలాంటి నాయకులని అసెంబ్లీలో కూర్చోబెట్టి గుట్కాలు పాన్ పరాకులు నవ్వులే వాళ్ళని తీసుకొచ్చి, లారీ పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి, ఈరోజు చదువు లేని వాళ్ళని తీసుకొచ్చి, ఈరోజు పెంచి పోషించిన చంద్రబాబు గారిని అడగాల. ఆయన అడిగారు మొన్న కూడా గుడివాడ సాక్షిగా, నాకు తెలీదురా నువ్వు గంజాయి మొక్కవని, తులసి మొక్కల్లో గంజాయి మొక్కలా కలిసిపోయావు, నిన్ను నిన్ను పెంచి పోషించినోడిని నేను, నా మీదే నా మీదే వ్యతిరేకత సెటైర్లు వేస్తావా, నిన్ను ఎలా కట్ చేయాలో ఎక్కడ కట్ చేయాలో మాకు తెలుసు అంటూ నిన్నటి రోజు బాబు గారు చెప్పినటువంటి ఆవేదన. సో వీటన్నిటికంటే మించి మేము అనుకున్నామండి, అలా ఎలా తాకట్టు పెట్టేస్తారులే సెక్రటేరియట్, టీడీపీ జనసేన వాళ్ళు ఏదో చెప్పేస్తారులే ప్రభుత్వాన్ని వ్యతిరేకాన్ని కొంతమంది అనుకున్నారు. కానీ కొడాలి నాని అవును పెట్టాము అయిందంట ఏ అని మాట్లాడుతున్నారు.
అంటే ఒక పది ఎకరాల స్థలమే కదా అది, పది ఎకరాల పొలమే కదా అది అని ఆయన చేస్తున్న వ్యాఖ్యల్ని, సచివాలయాన్ని అంటే రాష్ట్ర భవిష్యత్తుని నిర్ణ నిర్ణయించే సచివాలయాన్ని ఒక పది ఎకరాల పొలంతో పోల్చారు అంటే కనుక ఈ మంత్రుల జ్ఞానం ఎంతవరకు ఉందనుకోవచ్చు అంటారు మేడం?
సరే, ఆయన పేరు కొడాలి నాని అంటారు కానీ కొడాలి వెంకటేశ్వరరావు గారు అండి, మనందరికీ తెలుసు. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానే అన్ని గుళ్ళు, ఆ గుడికి ఏంది అంటే డిక్లరేషన్ ఏంది, అన్ని గుళ్ళు కాదా అది, అన్ని గుళ్ళ కాదా అది అన్నాడు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సాధారణ గుడులతో పోల్చాడు. విదేశాలు సైతం డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వస్తారు. అబ్దుల్ కలాం లాంటి వారు కూడా డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వచ్చి దర్శనం చేసుకున్న పరిస్థితి. సో ఖచ్చితంగా ప్రొసీజర్ ఉంది, ఫాలో. అన్ని గుళ్ళకి లేనిది ఏంది ఇదేంది స్పెషలా అన్నాడు. వైకుంఠ ధామం స్వామి పేరు పెట్టుకున్న నీకు తెలీదా స్వామి గొప్పతనం? గొప్పతనం తెలీదా నీకు? అలాంటి వాడివి నీకేం తెలిసిద్దిగా? సెక్రటేరియట్ అంటే పది ఎకరాల భూమి అనుకున్నారు. ఈరోజు భూమి కేసుల్లో రైతులు వస్తే ఎకరాల ఎకరాల భూముల గురించి కేసులు వేసే వాళ్ళని చూస్తారు. మూడు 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 సెంట్ల భూమి గురించి ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి తిరుగుతున్న కొంతమంది రైతులను అడిగితే, సరే మూడు సెంట్లే కదమ్మా, మూడు సెంట్లు కాదమ్మా, మా నాన్న నుంచి నాకు వచ్చింది, అది నా భూమి కాదు, నా ఆస్తి కాదు, నా ప్రాణం, అది నా పౌరుషం, అది నా పరువు అని మాట్లాడిన మాటలు చూసి మూడు సెంట్ల గురించి పదిహేను సంవత్సరాలు పోరాడిన కేసులు మేము చూసాం. ఎకరాలు ఎకరాలు కాదు, మూడు సెంట్లు. ఈరోజు పది ఎకరాల భూమితో పోల్చావా సెక్రటేరియట్? చదువుకున్న వారందరూ కూర్చునేటువంటి ప్రదేశం అది. ఈరోజు సెక్రటేరియట్ని తాకట్టు పెట్టారనే క్లారిటీ కూడా గౌరవ సన్నబియ్యం శాఖ వారే ఇచ్చినప్పుడు ఇక జనాలకు ఒక క్లారిటీ వచ్చేసిందండి, ఇది అబద్ధం కాదు, నిజం కాదు, వాళ్ళే చెప్పారు తాకట్టులో ఉందని. సో తాకట్టు ఎందుకు పెట్టకూడదు, అదేం పెట్టకూడదని రాజ్యాంగంలో ఉందా అన్నారు. ఒరే రాజ్యాంగంలో ఎలక్షన్ కమిషనర్ పదవీ కాలం ఎంత ఉందో దాన్ని కూడా కుదించగల దరిద్రులు సమర్థులు మీరే. పక్క రాష్ట్రాల అడ్వకేట్లు అడుగుతున్నారు, ఎలక్షన్ కమిషనర్ మన రాష్ట్రానికే కాదండి, తెలంగాణకు కూడా పదవీ కాలాన్ని ఏది రాజ్యాంగం పుస్తకంలోనే ఉంటుంది, రాజ్యాంగం పుస్తకాన్ని కూడా మార్చాలనుకున్న దరిద్రులు మేము, ఏది మా రాష్ట్ర నాయకులు. సో ఇటువంటి పరిస్థితుల్లో చిలక చిలక ఏం చేస్తావంటే ఏడు గింజలు వేస్తే ఆడ ఎగురుతాను అన్నట్టు అట్లాంటి పరిస్థితి అయింది. ఈరోజు గింజలు ఇక్కడ లేవండి, ఇక ఇక్కడ ఉండదండి. ఈ చిలక లండన్కి ఎగిరిపోవడానికి సిద్ధమయ్యి అన్నిట్లో ఆస్తులన్నీ మూటగట్టేసి దోచుకోండి దాచుకోండి దాచుకున్న ఈ లెజిస్టేట్ చేసుకోండి అన్నట్టుగా లెజిటిమేట్ కోసం కొన్ని కొన్ని మా న్యాయ చట్టాలు తీసుకొస్తే న్యాయవాదులు సైతం రోడ్డెక్కారు. సరెండర్ లీవ్స్ ఆపేశారటండి, కానిస్టేబుల్ కూడా లక్ష రూపాయలు లాస్ వచ్చిందట. సో ఈ రకంగా పోలీసు వాళ్ళకి టీఏడిఎల్ కూడా ఇవ్వట్లట, వాళ్ళు కనపడని వ్యతిరేకత ఉంది. సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తే దాన్ని తలతన్నే జీపీఎస్ తెచ్చారు. స్కూల్ టీచర్లు వ్యతిరేకత ఉంది, అంగన్వాడీ వాళ్ళు వ్యతిరేకత ఉంది, అమరావతి రైతులు వ్యతిరేకత ఉంది. అమరావతి మించి దళితుల మీద జరుగుతున్న దాడులకి దాష్టికంగా ఈరోజు వ్యతిరేకత బిగినైంది. సో ఇంతమంది వ్యతిరేకున్నా why not one seventy five అంటే ఇక ఓట్లు ఎవరేస్తారు ఎవరేస్తారు ఎవరేస్తారని నిజాయితీగా ఎదురు చూస్తున్న మా లాంటి వాళ్ళకి పక్క రాష్ట్రాల నుంచి లారీలు ఎత్తుకుని మనుషుల్ని దింపి ఓట్లు వేయడానికి సిద్ధమైనటువంటి మన ముఖ్యమంత్రి సిద్ధం. ఒరిస్సా బోర్డర్ నుంచి, మహారాష్ట్ర బోర్డర్ నుంచి లారీల్లో దింపి ఓట్లు వేపిస్తారు. ఏ నీకు ఇక్కడ ఓటు ఉందా అన్నామనుకో, చెయ్యి మెలిక తిప్పి నరికేస్తారు. ఇద్దరు ముగ్గురు నరికితే మూడో వాడు అడగడు కదా పాపం, మౌనం పాటిస్తాడు కదా. అందుకనే రాష్ట్రపతి పరిపాలన, గవర్నర్ పరిపాలన ఇలాంటివి ఉంటే తప్ప ఆంధ్రాలో ఎలక్షన్ జరగదండి. బీహార్ని మించిపోయింది. మా నాయకుడు ఇంకోసారి ముఖ్యమంత్రి అవ్వకపోదండి, జీవితాంతం చెరసల్లో ఉంటాడండి. ఆయన ఉండకుండా ఉండడం కోసం ఎన్ని తలలైనా తెగిపడాల్సిందే అనే సిద్ధాంతంతో వెళ్తున్నారు. కాబట్టి సెక్రటేరియట్నే కాదండి, అమ్మను కూడా తాకట్టు పెట్టగల సమర్థులు, తల్లిని కూడా తాకట్టు పెట్టగల సమర్థులు ఈ నిరుద్యోగులు, నిజాయితీ పరులు అన్నట్టుగా ఈరోజు తల్లిని తాకట్టు పెట్టి మేము ఓట్లేసిన పరిస్థితి అండి. ఈరోజు నమ్ముకున్న భూమిని నమ్ముకోండ్రా అంటే భూమిని అమ్ముకున్న పరిస్థితి అండి. ఈరోజు తప్పు రాష్ట్ర ప్రజలుగా మాదేనండి. ఈరోజు తల్లిని తాకట్టు పెట్టేసుకున్నాం. ఈరోజు విజయమ్మ గారు పాదయాత్ర చేస్తే తల్లి కన్నీళ్లు చూసి ఓటేసాం. ఆ తల్లిని పక్క రాష్ట్రంలో పడేశారు. ఆ తల్లిని పక్క రాష్ట్ర పోలీసులు లాక్కుపోతుంటే ఆపలేదండి. సో తల్లికే నువ్వు విలువ ఇవ్వనప్పుడు ఇక రాష్ట్ర ప్రజలుగా మాకిస్తావా? నీ చెల్లెలు నీకు ఓటేద్దని చెప్తుంది, ఇంకో చెల్లెలు మా జగనన్న ఎలా పుట్టాడు మా నాన్నకి అని బాధపడుతుంది. నీ కుటుంబం నీకు పూర్తి వ్యతిరేకంగా ఉంది, నువ్వు చేసిన తప్పులు దొరికిపోయావు. సో సానుభూతి పోయింది, రాష్ట్ర ప్రజలు మొత్తం వ్యతిరేకత ఉన్నారు. ఈరోజు తల్లిని తాకట్టు పెట్టగల నువ్వు సెక్రటేరియట్ని పది ఎకరాల భూమిగా చూసావు. మా అమ్మ ఎక్కడ కాకపోతే అక్కడ ఉంటుందని. అమ్మ ఎక్కడ ఉంటుంది? కొడుకు దగ్గర ఉంటుంది. పున్నామ నరకాల నుంచి కాపాడేదెవరు? కొడుకు. తలకొరివి పెట్టేదెవరు? కొడుకు. తల్లి చివరి వరకు కొడుకు దగ్గర ఉండాల సిద్ధాంతాన్ని కూడా పక్కన పెట్టి అల్లుడి దగ్గర ఉంటుందంటే ఆ తల్లికి జరిగిన అవమానం రాష్ట్ర ప్రజలందరూ భావించాలా? చంద్రబాబు గారి భార్య భువనేశ్వరమ్మని అసెంబ్లీ సాక్షిగా అవమానపరిచి బాబుగారి పార్టీ ఆఫీసులో కన్నీటి పర్యంతమైన బాధ సమాధానం చెప్పాలా? భర్త ఎక్కడికి వెళితే భార్య అక్కడే, అడవులకి సైతం అన్న రాముడు సీత సిద్ధాంతానికి రాజమండ్రి సెంట్రల్ జైలు గేటు దాటి బాబుగారు వచ్చే వరకు బయటికి రాని ఆ తల్లి కన్నీటికి ఆవేదనకి సమాధానం చెప్పాలా? ఈ రోజు ఏ రోజు రాజకీయానికి పబ్లిసిటీకి కూడా బయటికి రాని చిరంజీవి గారి తల్లి గురించి, ఆ తల్లి కులాల గురించి, ఆ ఇంట్లో ఆడబిడ్డల గురించి మాట్లాడిన నీలాంటి వాడికి ఓటుతో చెప్తారు రాష్ట్ర ప్రజలందరూ సమాధానం. సో తల్లి అంటే మేమే కాదండి ఆడవాళ్ళం, నీ చెల్లికి జరిగిన ఆవేదన కూడా మేమే సమాధానం చెప్తాం. నీ తల్లిని తాకట్టు పెట్టే నీలాంటి వాడికి సమాధానం చెప్పడానికి యుద్ధాలు చేయక్కర్లేదండి, నోటి మాటలు వద్దండి, విలువైన ఓటేసి సమాధానం చెప్పి గద్ద దించండి.